హాయ్ ఆల్, కస్టమైజ్ చేసిన డ్రెస్సెస్ మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎంత ధర అయితే పడుతుందో అదే ధరలో మనకి హోల్ డ్రెస్ వచ్చేస్తుందండి. ఇలాగ జార్జెట్ అండ్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో మంచి ఫ్లోరల్ అండ్ డిఫరెంట్ ప్రింట్స్లో మనకి డ్రెస్సెస్ అన్నీ కూడా జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. అంటే దీని బ్యూటీ ఏంటంటే నెక్ ప్యాటర్న్స్ బాగున్నాయి, స్లీవ్ ప్యాటర్న్స్ బాగున్నాయి, ప్రతిదానికి పాకెట్ వచ్చింది, కంప్లీట్గా లైనింగ్ వచ్చింది, కింద ఫ్రిల్లు అండ్ మనకి డోరీస్ కూడా వచ్చేసాయండి. వెనకాల సైజింగ్ అది చేసుకోవడానికి చాలా బాగున్నాయి. అంటే కొంచెం స్టైలిష్గా వేసుకోవడానికి, వెకేషన్స్కి అలా వెళ్ళడానికి కంఫర్టబుల్గా మెషిన్ వాష్ చేసుకునేలాగా ఉన్నాయి. ఎస్ఎస్ బొటిక్ అనేసి మనకి గుంటూరులో వాసవి కాంప్లెక్స్లో ఉంటుందండి వీళ్ళ బొటిక్. 143, 144 shop numbers. ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న 9963808239 అనే నెంబర్లో వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. Trusted.
Hi hello welcome to SS boutique అండి. ఈరోజు మన ఫ్రాక్స్ వచ్చేసి జార్జెట్ ఫ్రాక్స్ అండి. అండ్ వన్ టైర్ ఫ్రాక్స్ అంటారు కదా, ఇవి చేపించేసాము. అండ్ మనం యోక్ పార్ట్ దగ్గర కూడా ఇలా ఇచ్చేసాము. అండ్ నెక్కి వచ్చేసి జిగ్జాగ్ మోడల్ ఇచ్చామండి. హ్యాండ్ కూడా ఇలా జిగ్జాగ్ ఇచ్చాము. విత్ పాకెట్ అవైలబుల్గా ఉంది. విత్ పాకెట్ అవైలబుల్గా ఉంది. అండ్ అడ్జస్టబుల్ థ్రెడ్స్ కూడా ఉన్నాయండి. అన్ని ఫ్రాక్స్కి మనమైతే ఇప్పుడు పాకెట్ ఇచ్చేసాము. And georgette and full length lining ఉంటుంది. మన బొటిక్లో స్టిచ్ చేసింది ఇది. ఇది ఫుల్ లెంత్ లైనింగ్. మీకు ఫ్రాక్ అయితే ఎంత ఫ్లేర్ ఉంటుందో అంత ఫ్లేర్ మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసాము. అండ్ దసరాకి వీడియో చేస్తున్నాను అనమాట. మన దగ్గర కస్టమైజేషన్ ఫ్రాక్స్ చాలా మోడల్స్ ఉంటాయి. అండ్ వన్ బై వన్ చూపించేస్తాను. అండ్ మంచి వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద జిగ్జాగ్ మోడల్ వచ్చేసింది బ్లాక్తో ఇలా. మంచి వైన్ కలర్ అండి. అండ్ చిన్న చిన్న బుడ్డీస్ అండ్ లవ్ సింబల్స్ type ఉంది. కలర్ ఫోన్లో అయితే మామూలుగా ఇంకా తక్కువ కనిపిస్తుంది, రియల్గా అయితే చాలా బాగుంది. అంటే గుంటూరు లోకల్ వాళ్ళైతే మన షాపు విజిట్ అవ్వచ్చండి. మోర్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. దాంట్లోనే ఇది ఒక కలర్, గ్రీన్ కలర్ అండి. అరిటాకు పచ్చ అంటారు కదా అది. స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంటుందండి. మన బొటిక్లో స్టిచ్ చేసినవి ఇవి. మన దగ్గర మగ్గం వర్క్ ఉంటుంది, కంప్యూటర్ వర్క్ ఉంటుంది, బ్లౌజ్ అండ్ 1 అవర్లో స్టిచ్ చేసి ఇచ్చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్స్ అండ్ ఫ్లవర్స్ చూడండి, ఫ్లోరల్ టైప్ మొత్తం ఇది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఎలా వాష్ చేసినా కానీ మీకైతే పాడైతే అయితే ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇవి కూడా చూడండి ఎంత బాగుందో. స్టిచ్చింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. అండ్ పాకెట్ అన్ని వాటికి పాకెట్ ఉంది. అండ్ అడ్జస్టబుల్ థ్రెడ్ కూడా ఉంది. L to XXL వరకు వస్తుంది ఇది. ఇది ఆరెంజ్ కలర్ అండ్ ఫ్లవర్ బంచెసే. అండ్ మనం దసరా ఆఫర్ కింద పెడుతున్నామండి, don't miss. ఇవి మేము స్టిచ్ చేయడానికే తీసుకుంటాం 1000 రూపీస్ అయితే. ఇవి వచ్చేసి ఫ్రాక్స్ వచ్చి 999 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి రెడ్ కలర్ అండ్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో, అంత ఫ్లోరల్ డిజైనే.
నెక్స్ట్ కలర్ వచ్చేసి డబల్ షేడెడ్ అండి. ఇవి అయితే శారీస్ కానీ ఇదైతే చాలా పాపులర్ అయినవి ఇవి. వీటిలో అయితే 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొక కలర్ మెనిక్విన్ కేసాను చూడండి. ఇది వచ్చి మంచి పేస్టల్ కలర్ చూడండి ఎంత బాగుందో కలర్ అయితే. ఫోన్లో కన్నా రియల్గా అయితే కలర్స్ ఇంకా చాలా బాగున్నాయి. మంచి ఎల్లో కలర్ అండ్ స్పేస్ సిల్క్లో చేపించాము ఇది. హల్దీస్కి వాటికైతే చాలా బాగుంటుంది. వైట్ కలర్ మీద పింక్ సింబల్స్ ఉన్నాయండి, చాలా బాగుంది. 999 and free shipping. Guntur local వాళ్ళైతే షాపు విజిట్ అవ్వండి. ఇంకా మోర్ దెన్ కలెక్షన్ ఉంది మన దగ్గర వచ్చేసి. Frocks and blouses, readymade blouses కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కాఫీ కలర్ అండి. అండ్ మొత్తం ఫ్లవర్సే. ఈ కాస్ట్కి మీకు స్టిచ్చింగ్ కూడా రాదండి. నేను స్టిచ్చింగ్ కాస్ట్కే ఫ్రాక్ ఇచ్చేస్తున్నాను with lining and stitching frock మొత్తం అందే. మంచి రెడ్ అండ్ సన్న డిజైన్ ఉంది చూడండి, ఎంత బాగుందో. వైట్ అండి, వైట్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ ఎంత బాగుందో చూడండి. ఫ్రాక్ అయితే awesome and rough and tough use చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి yellow colour, yellow and orange mixed yellow అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. 5 మీటర్స్ ప్లేయర్ ఉంటుంది. అలానే లైనింగ్ కూడా మీకు 5 మీటర్స్ లైనింగ్ ఉంటుంది. With pocket and adjustable threads ఉన్నాయి. And 999 free shipping. Guntur local వాళ్ళైతే మన షాప్కి విజిట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇదొక వేరే మోడల్ అండి. ఇది అంబరిల్లా కటింగ్ వస్తుంది, ప్లీటింగ్ రాదు మీకు వేస్ట్ దగ్గర. అండ్ కిందంతా ప్లీటింగ్ వస్తుంది. ఇది వన్ టైర్ ఫ్రాక్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్కి వచ్చేసి మీకు చిన్న ట్యాజల్స్ లాగా ఇచ్చేసాము. అండ్ ఫ్రంట్ కూడా నెక్కు ట్యాజల్స్ వచ్చేస్తాయి. And with pocket and adjustable thread ఉంది. దీనికి కూడా L to XXL వరకు అవైలబుల్గా ఉంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది మంచి green colour and floral design చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అంతే అండి, 999 ఫ్రీ షిప్పింగ్. మంచి వైట్ మీద పింక్ ఫ్లవర్స్ 3D print లాగా ఉంది చూడండి, చాలా బాగుంది. వేసుకున్నా కూడా లుక్ చాలా బాగుంటుంది. And rough and tough use చేసుకోవచ్చు. L to XXL వరకు వస్తుంది. 999 free shipping. Next yellow, yellow మీద గ్రీన్ లీవ్స్ అండ్ ఫ్లవర్స్ చూడండి చాలా బాగుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి, thick orange colour and leaf model వచ్చింది.
వైట్ మీద ఆక్వా బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయండి. చాలా లుక్ అయితే చాలా బాగుంది. వీడియోలో కన్నా రియల్గా ఇంకా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. గుంటూరు లోకల్ వాళ్ళైతే మన షాప్కు విజిట్ అవ్వచ్చు. మన షాప్ అడ్రస్ వచ్చేసి Vasavi cloth market 4th line దేవత పైన ఎస్ఎస్ బొటిక్. నెక్స్ట్ వచ్చేసి మంచి పేస్టల్ కలర్ అండి. Lemon yellow colour and flower bunches చూడండి, పింక్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి. మాకు వాన పడుతుంది, కరెంట్ లేదు, అందుకని మీకు కలర్ క్లియర్గా కనిపించట్లేదు, కానీ కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి 3 లైన్స్ ఇలా వస్తాయి మనకి. మీకు రిఫిల్ పిక్ పంపిస్తాం ఎలా ఉన్నది అని. ఇది ఒక మోడల్లో ఉన్నాయి ఫ్రాక్స్. ఇవి కూడా అంతే 999 ఫ్రీ షిప్పింగ్. ఈ మోడల్ మా ఇన్స్టాలో అయితే చాలా బాగా సేల్ అయినాయండి మనకి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చి మంచి బ్లాక్ కలర్ అండి ఇది. అండ్ 3 లేయర్స్ ఇలా వస్తాయి మీకు. కలర్ చూడండి, దగ్గర నుంచి అయితే చాలా క్లారిటీగా కనిపిస్తుంది. 999 free shipping. Next వచ్చేసి blue and green mixed colour ఇది. నెక్స్ట్ వచ్చేసి మంచి మిర్చి రెడ్ అండి. అండ్ ఇది వచ్చేసి 2 లేయర్స్ వచ్చింది ఇలాగా, 2 లేయర్స్. అండ్ లైనింగ్ చూడండి, ఫుల్ లైనింగ్ ఉంటుంది మీకు. యోగపాట దగ్గర వచ్చేసి ఇలా ఈ మోడల్ ఇచ్చేసాము. అండ్ ఫ్రంట్ వచ్చేసి జిగ్జాగ్ మోడల్ నెక్కి అండ్ సైడ్ వచ్చిద్ది. అండ్ మీకు హ్యాండ్స్కి వచ్చేసి కూడా ఎలాస్టిక్ వచ్చిద్ది. అండ్ సేమ్ అండి, విత్ పాకెట్ ఉంది, అడ్జస్టబుల్ థ్రెడ్స్ ఉంటాయి. L to XXL వరకు అవైలబుల్గా ఉంది. వీటిలో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి navy blue colour and bandhani type, bandhani print అంటాం కదా, అలా చూడండి ఉంది. మీకు హ్యాండ్ ఎలా ఉంటుందంటే చూపిస్తాను చూడండి. ఇలా హ్యాండ్కి వచ్చేసి ఇలా మధ్యలో మిడిల్లో మీకు ఎలాస్టిక్ ఇచ్చేసి మనకి చాలా బాగుంటుంది. ఫుల్ ఆఫ్ లైనింగ్ ఉంది అండ్ విత్ పాకెట్ ఉంది, అడ్జస్టబుల్ థ్రెడ్ ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి WhatsApp. And bottle green colour and bandhani print. ఇందాక నేవీ బ్లూ చూసాం కదా, దాంట్లోనే bottle green colour same model ఇంతే వస్తుంది. మంచి పచ్చ కలర్ అంటారు కదా, పెసర పచ్చ కలర్ అండి. అండ్ బాందిని సేమ్ డిజైన్, ఇది కూడా same hands with pocket, adjustable threads వస్తాయి. L to XXL వరకు సైజ్ సరిపోతుంది. మంచి bottle green colour and double layer same. ఇవి ఫోన్లో కన్నా మీకు రియల్గా ఇంకా చాలా బాగున్నాయి నిండు కలర్స్ ఇవి. గుంటూరు లోకల్ వాళ్ళైతే మన షాపు విజిట్ అవ్వచ్చు. మంచి పేస్టల్ షేడ్ అండి ఇది చూడండి.
ఫోన్లో లైట్గా పడుతుంది కానీ రియల్గా అయితే చాలా థిక్ కలర్, చాలా బాగుంది. నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేసి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ మిక్స్డ్ కలర్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మంచి పేస్టల్ కలర్ చూడండి. And double layer with tassels అవైలబుల్గా ఉన్నాయి. అడ్జస్టబుల్ థ్రెడ్ అండ్ పాకెట్ అన్నీ బాగున్నాయండి. ఇది హ్యాండ్కి వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ ఇచ్చాము. బెలూన్ హ్యాండ్స్ లాగా 3/4 హ్యాండ్స్ వస్తాయి దీనికి. మంచి మిక్స్డ్ కలర్ అండి, చూడండి చాలా బాగుంది కలర్ వచ్చేసి. నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేసి. కలర్ చూడండి ఎంత బాగుందో, సపోటా కలర్ అంటారు కదా అలా. And flowers 999 free shipping అండి. ఏపీ తెలంగాణ వరకు 999 అండ్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేసి. మంచి పేస్టల్ షేడే. అండ్ వీటిలో చూడండి యానిమల్స్ ఉన్నాయి, చాలా బాగుంది కలర్ వచ్చి. పికాక్ ఉంది, హెన్ ఉంది, ఫ్లవర్స్. మన దగ్గర ఇది ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు నచ్చినట్టు మనం కస్టమైజేషన్ చేసి కూడా ఇస్తాము. మంచి పేస్టల్ షేడ్ అండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇవైతే వచ్చేసి మనం దసరా ఆఫర్కి పెడుతున్నాము, 999 ఫ్రీ షిప్పింగ్. గుంటూరు లోకల్ వాళ్ళైతే షాప్కి విజిట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పేస్టల్ షేడ్ అండి, చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేసి కూడా ఇస్తాము. అండ్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి కలంకారీ ఫ్యాబ్రిక్ అండి, మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇవి వచ్చేసి డిఫరెంట్గా చేపించాము. మనం నెక్కి వచ్చేసి కాలర్ టైప్ ఇచ్చాము, హ్యాండ్కి వచ్చేసి చిన్న చిన్న ప్లేటింగ్ ఇచ్చాము. మన దగ్గర ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేసిస్తాము. ఇవి కూడా అంతేనండి, 999 ఫ్రీ షిప్పింగ్. కలంకారీ సిల్క్ అండి ఇది. ఇది వాష్ ఎంత వాష్ చేసినా మనకు పోయేదైతే ఏమి కాదు. చూడండి క్లాత్ ఎంత బాగా స్మూత్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. నెక్కి వచ్చేసి మనం కాలర్ టైప్ ఇచ్చాం. అండ్ దీనికి కూడా అడ్జస్టబుల్ థ్రెడ్ ఉంది అండ్ విత్ పాకెట్ ఉంది. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంది, ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేసి ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ అండి. ఇక్కత్లో మనం ఇలా డిజైన్ చేయించాము. మన దగ్గర ఇదైతే ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంది. మీకు కార్డ్ సెట్స్ కావాలన్నా, long frocks and knee length frocks ఎలా కావాలన్నా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేసి Vasavi cloth market, 4th line, దేవత పైన, ఎస్ఎస్ బొటిక్. Thank you. మన దగ్గర ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా ఉందండి. మీకు నచ్చినట్టు మనం కస్టమైజేషన్ చేసిస్తాము. అండ్ మన దగ్గర వచ్చేసి stitching A type of stitching అయినా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఉంటుందండి. గుంటూరు లోకల్ వాళ్ళైతే షాపు విజిట్ అవ్వండి. మనం 1 అవర్లో బ్లౌజ్ స్టిచ్ చేసిస్తాం. అండ్ గుంటూరు లోకల్ వాళ్ళైతే 2000 బిల్ చేసిన వాళ్ళకి, 2000 అబౌట్ బిల్ చేసిన వాళ్ళకి హోమ్ డెలివరీ కూడా ఫ్రీ ఉంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి Vasavi cloth market, 4th line, దేవతా పైన, ఎస్ఎస్ బొటిక్. Thank you.